హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు పదకొండవ అధ్యాయం చెప్పుకోబోతున్నాము. చెప్పుకునే పోయే ముందు ఈరోజు తొలి ఏకాదశి కదా, కార్తీక మాసంలో వచ్చే ఫస్ట్ ఏకాదశి. సో మీరందరూ శివాలయం కానీ విష్ణాలయం కానీ వెళ్ళే ఉంటారు, చెప్పనవసరం లేదు. ఈరోజు చాలామంది ప్రతి ఒక్కరు గుడికి వెళ్తారు. సో మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను. ఇంకా కార్తీక పురాణంలో పదకొండవ అధ్యాయం అయితే చెప్పుకుందాము, కొంచెం శ్రద్ధగా వినండి. పదకొండవ అధ్యాయము మందరుడు పురాణ మహిమ. ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాస వ్రతము యొక్క మహత్యమును గురించి అనేక ఉదాహరణలు చెప్పి ఉంటిని. ఇంకనూ దీనిని గురించి ఎంత చెప్పినా తనివి తీరదు. ఈ మాసమందు విష్ణువును అవిసె పువ్వులతో పూజించిన ఎడల చంద్రయాన వ్రతమును చేసినంత ఫలం కలుగును. విష్ణార్చనానంతరము పురాణ పఠనము చేసిన, చేయించిన, వినినా, వినిపించిన అటువంటి వారు తప్పనిసరిగా వైకుంఠాన్నే పొందుతారు. దీనిని గురించి మరొక ఇతిహాసము చెప్పదను, శ్రద్ధగా ఆలకింపుము అని వశిష్ఠుల వారు ఈ విధముగా చెప్పుతా చెప్తున్నారు. పూర్వము కళింగ దేశమున మందరుడు అనే విప్రుడు గలడు. అతడు ఇతరుల ఇండ్లలో వంటలు చేయుచు అక్కడే భుజించుచు మద్య మాంసాది పానీయములు సేవించుచు తక్కువ జాతి వారి సాంగత్యం వలన స్నాన జప దీప దీపారాధనములను ఆచారములను పాటింపక దురాచారుడై దురాచారుడై మెలుగుచుండెను. అతని భార్య మహాసాధ్వి, గుణవంతురాలు, శాంతిమంతురాలు. భర్త ఎంత దుర్మార్గుడైనను పతినే దైవముగా గణించి విసుగు చెందక సకల లో ఉపచారాలను చేయుచు పతివ్రత ధర్మమును నిర్వర్తించుచుండెను. మందరుడు ఇతరుల ఇండ్లలో వంటవాడుగా పని చేయుచున్నను ఇల్లు గడవక చిన్న వర్తకమును కూడా చేయసాగెను. ఆఖరికి దాని వలన కూడా పొట్ట గడవకపోవుటచే దొంగతనములు చేయుచు దారి కాచి బాటసారులను బాధించి వారి వద్ద వారి వారి వద్ద ఉన్న ధనమును వస్తువులను అపహరించి జీవించుచుండెను. ఒక దినమున ఒక బ్రాహ్మణుడు అడవిదారిన బడి పోవుచుండెను. అతనిని భయపెట్టి కొట్టి ధనమమ్మ అపహరించుచుండగా అక్కడకు మరొక కిరాతకుడు వచ్చి ధనాశచే వారిద్దరినీ చంపి ధనమును మూటగట్టుకుని వచ్చుచుండెను. సమీపం సమీప సమీమ సమీపమునున్న ఒక గుహ నుండి సమీ సమీపమునున్న ఒక గుహ నుండి వా వ్యాఘ్రమొకటి గ్రా గాండ్రించుచు వచ్చి కిరాతకునిపై పడెను. కిరాతకుడు కూడా దానిని కూడా చంపెను. కానీ ఆ పులి కూడా తన పంజాతో కిరాతకుని కొట్టియుండటం వలన ఆ దెబ్బకు కిరాతకుడు కూడా చనిపోయెను. ఈ విధముగా ఈ విధముగా ఒకే కాలమున నలుగురు నాలుగు విధములుగా హత్యలు చేసి చే చనిపోయినందున ఆ నలుగురు కూడా యమలోకమున అనేక శిక్షలు అనుభవించుచు రక్తము గ్రక్కుచు బాధపడుచుండిరి. మందరుడు చనిపోయిన నాటి నుండి అతని భార్య నిత్యము హరినామస్మరణ చేయుచు సదాచారిణి వృత్తినై భర్తను తలుచుకొని దుఃఖించుచు కాలము గడుపుచుండెను. కొన్నాళ్లకు ఆమె ఇంటికి ఒక ఋషి పొంగవుడు వచ్చెను. ఆ వచ్చిన ఋషిని గౌరవముగా ఆహ్వానించి ఆర్ఘ్యపాద్యాలచే పూజించి, స్వామి, నేను దీనురాలను, నాకు భర్త గాని సంతతి గాని లేరు. నేను సదా హరినామ స్మరణ చేయుచు జీవించుచున్నాను. కాన నాకు మోక్ష మార్గము ప్రసాదించుము అని బ్రతిమాలుకొనెను. ఆమె వినయమునకు ఆచారమునకు ఆమె ఆ ఋషి సంతసించి, అమ్మ, ఈ దినమున కార్తీక పౌర్ణమి, చాలా పవిత్రమైన దినము. ఈ దినము వృధాగా పాడు చేసుకోవద్దు. ఈ రాత్రి దేవాలయంలో పురాణము చదువుచున్నారు. నేను చమురు తీసుకొని వచ్చేదను. నీవు ప్రమిదను వత్తిని తీసుకొని రావలేను. దేవాలయంలో ఈ ఒత్తిని తెచ్చిన ఫలమును నీ వంతుగా అనుకొనుము అని చెప్ చెప్పిన తోడనే అందుకామె సంతోషించి వెంటనే దేవాలయమునకు వెళ్ళి శుభ్రము చేసి గోమయము తెచ్చి అలికి ముగ్గులు పెట్టి తానే స్వయంగా వత్తి చేసి రెండు వత్తులు వేసి ఋషి తెచ్చిన నూనె ప్రమిదిలో పోసి దీపారాధన చేసెను. అటు ఆ తర్వాత ఇంటికి వెడలి తనకు కనిపించిన వారినెల్లా ఆ రోజు రాత్రి ఆలయమునకు జరుగును పురాణ కాలక్షేపమునకు రమ్మని పిలిచెను. ఆమె కూడా రాత్రి అంతయు పురాణము వినెను. ఆనాటి నుండి ఆమె విష్ణు చింతన విష్ణు చింతనతో కాలమును గడుపుచూ కొంతకాలమునకు మరణించెను. ఆమె పుణ్యాత్మురాలు నాగుట వలన విష్ణుదూతలు వచ్చి విమానం ఎక్కించి వైకుంఠమునకు తీసుకొని పోయిరి. కానీ ఆమెకు పాపాత్ముడైన భర్త భర్తతో సహవాసము వలన కొంచెము దోషము దోషముండుట చేత మార్గమధ్యమున యమలోకమునకు తీసుకొని పోయిరి. అచ్చట నరకమందు ముగ్గురి మరి ముగ్గురితో బాధపడుచున్న తన భర్తను చూచి, ఓ విష్ణుదూతలారా, నా భర్త మరి ముగ్గురును ఈ నరక బాధపడుచున్నారు. కాన నా యందు దయించి వారిని వృద్ధింపుము ఉద్ధరింపుడు అని ప్రాధాయపడును. అంత విష్ణుదూతలు, అమ్మ, నీ భర్త బ్రాహ్మణుడై ఉండెను. స్నాన సంధ్యలు మాని పాపాత్ముడైనాడు. రెండవ వాడు కూడా బ్రాహ్మణుడైనను అతడు కూడా ధనాశచే ప్రాప ప్రాణహితుని చంపి ధనప ధనమపహరించెను. మూడవ వాడు వ్యాఘ్రము. నాలుగవ వాడు పూర్వము ద్రవిడ దేశమున బ్రాహ్మణుడై జన్మించెను. అనేక అత్యాచారములు చేసి ద్వాదశి రోజున కూడా తైలలేపమును మద్య మాంస మాంసభక్షమును చేసిన చేసినాడు. కాన పాపాత్ముడైనాడు. అందుకే ఈ నలుగురు నరక బాధలు నరక బాధలు పడుచున్నారు అని వారి చరిత్రలను చెప్పిరి. అందులకు ఆమె చాలా విచారించి, ఓ పుణ్యాత్ములారా, నా భర్తతో పాటు మిగిలిన ముగ్గురును కూడా ఉద్ధరింపుడని ప్రార్థించగా అందులకు ఆ దూతలు, అమ్మ, కార్తీక శుద్ధ పౌర్ణమి నాడు నీవు ఒత్తి చేసి ఫలమును వ్యాఘ్రమునకు, ప్రమిద ఫలమును కిరాతకునకు, పురాణ వినుట వలన కలిగిన ఫలమును ఆ విప్రునకు దారిపోసినచో వారికి మోక్షము కలుగును అని చెప్పగా అందులకు ఆమె అట్లే దారిపోసెను. ఆ నలుగురును ఆమె ఆమె కడకు వచ్చి విమానమెక్కి వైకుంఠమునకు తీసుకొని వెళ్ళిరి. కావున ఓ రాజా, కార్తీక మాసమున పురాణము వినుట వలన దీపము వెలిగించుట వలన ఎట్టి ఫలము కలిగినో వింటివా అని వశిష్ఠుల వారు చెప్పిరి.
ఏకాదశ అధ్యాయము పదకొండవ రోజు పారాయణము పదకొండవ అధ్యాయము సమాప్తము. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. సో మీ అందరికీ అర్థమైందని అనుకుంటున్నా. అందరికీ నమస్కారం. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమో నారాయణాయ. ఇంకా నా ఛానల్ ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.